బాధించు మాటలతో బంధువులు నా మనసును గాయపరచిన, చేరదీసిన వారు శత్రువులై నా ప్రాణం తీయజూసిన. అంధకార స్థలమందు ఆపదల సుడులయందు, అంధకార స్థలమందు ఆపదల సుడులయందు ఆశ్రయించు నిన్ను వేడగా ఆదుకున్న తండ్రి యేసయ్యా, ఆదుకున్న తండ్రి యేసయ్యా. నీవే నీవే నాకున్నది నీవే, నీవే నీవే నాకున్నది నీవే, నీవే నా దిక్కు యేసయ్యా, నీవే నా దిక్కు యేసయ్యా. నీవే నీవే నాకున్నది నీవే, నీవే నా దిక్కు యేసయ్యా, నీవే నా దిక్కు యేసయ్యా.
దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ఖచ్చితంగా పాడాడంటే ఒక చరణం అంటే ఒకే చరణం పాడారు. వారికి నిండా వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చెప్తాను కదా, టెలిఫోన్ ఎక్స్చేంజ్లో జాబ్ చేసి రక్షణ పొంది అందరికంటే ముందుకొచ్చి పరిచర్య చేసేవాడు. మందిరం ముడిచి బరకాలు వేస్తాడు, కుర్చీలు సర్దుతాడు, ఏ పరిచర్యకు వెనకాడు అనమాట. దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయం చాలా అయితే ఉంది, ఆరాధన చేసుకుందాము. వంశీ, అలాగే నీనా, శ్రావ్య, బ్లెస్సీ, దయచేసి త్వరగా పరిగెట్టుకు రావాలి. ఎక్కడున్నా మీరు అందరు కూడా లేచి నిలబడినట్లయితే ఆరాధన చేసుకుందాం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. అందరూ రెండు చేతులు ఎత్తి గట్టిగా దేవునికి.
Check check hallelujah. Check.
చెక్. అందరు రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెబుదాం. ఇంతవరకు దేవుణ్ణి మనం ఆరాధించుకున్నాము.
హల్లెలూయా, హల్లెలూయా. మీనా బ్లెస్సింగ్.
ఇప్పుడు అందరం కలిసి పాట పాడుకుని దేవుణ్ణి ఆరాధించేద్దాం. అందరూ స్వరం ఎత్తి దేవుణ్ణి కొన్ని కొన్ని నిమిషాలు స్తోత్రం చెబుదాం. అందరం కూడా స్వరం ఎత్తి దేవునికి స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
గొప్ప దేవానికి స్తోత్రం, శక్తిమంతుడానికి సర్వాధికారి నీకే స్తోత్రం చెల్లించుకున్నాము దేవా.
హల్లెలూయా, హల్లెలూయా.
జాలిగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు చెల్లించుకున్నాము తండ్రి. ఈ రాత్రి నీ మాటలు వినడానికి వచ్చామయ్యా, నీకే స్తోత్రము దేవా. మాతో మీరు మాట్లాడు, మమ్మల్ని దర్శించండి యేసువే, నీకే స్తోత్రము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే స్తోత్రము, స్తోత్రము గొప్ప దేవా, నీకే స్తోత్రము నాయన. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ స్వరం ఎత్తి యేసయ్యకి స్తోత్రం చెబుదాం అందరం కూడా. హల్లెలూయా. నీకే ఆరాధన, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు చెల్లించుకున్నాము దేవా, నీకే స్తోత్రము నాయనా. నిన్ను పూర్ణ మనస్సుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, ఆరాధన, ఆరాధన. ప్రతి ఒక్కరు పాడదామా? అందరికి వచ్చిన పాటే పాడుకుని దేవుని మహిమపడతాం. ఆరాధన, ఆరాధన, ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆసక్తితో, ప్రేమించెదను అధికముగా, ఆరాధింతును ఆశ పూర్ణ మనసుతో, పూర్ణ మనసుతో ఆరాధింతును పూర్ణ.